మేడారం సమ్మక్క సారలమ్మ ఆలయ పూజారులు తలపెట్టిన బంద్ తాత్కాలికంగా వాయిదా వేశారు. హైదరాబాద్ బొగ్గులకుంటలోని దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యాలయంలో ఆ శాఖ కమిషనర్తో సమ్మక్క పూజారులు చర్చలు జరిపారు. కమిషనర్ హనుమంతరావు ఇచ్చిన హామీతో ఆందోళన విరమిస్తున్నట్లు పూజారులు తెలిపారు. వరంగల్ పాత సెంట్రల్ జైలు పక్కన ఉన్న రంగంపేట ధార్మిక భవన్ స్థల వివాదంపై కమిషనర్ తాత్కాలిక హామీ ఇచ్చారని పేర్కొన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై రెండు రోజుల్లో నిర్వహించాల్సిన ఆందోళనను తాత్కాలికంగా వాయిదా వేసినట్లు సమ్మక్క పూజారులు తెలిపారు. కమిషనర్ ఇచ్చిన హామీపై అందరూ పూజారులు చర్చించి అధికారిక ప్రకటన చేస్తామన్నారు.
దేవాదాయ శాఖ తెలంగాణ రాష్ట్ర కమిషనర్ గారు మరి చర్చలకు పిలవడం జరిగినది. ఈ చర్చ వచ్చినటువంటి సందర్భము మరి సమ్మక్క సారలమ్మ జాతరకు అప్పటి మినిస్టర్ గారైనటువంటి జగన్ నాయక్ గారు పంతొమ్మిది వందల తొంభై మూడులో స్థల కేటాయింపు జరిగిన చేశారని వారిని ఫోన్లో సంప్రదించేగా కూడా నేను కేటాయించింది సమ్మక్క సారలమ్మ జాతరకి. నేను దేవాదాయ శాఖకు జనరల్ గా అప్పగించలేదు. దానికి సంబంధించిన పేపర్స్ కూడా కలెక్టర్ ఆఫీసులో కావచ్చు, మీ assistant commissioner office, D C deputy commissioner office లేదా కమిషనర్ ఆఫీసులోనే ఉంటాయి. అవి వెతికండి తీసుకోండి అని చెప్పడం జరిగింది. అవసరం అనుకుంటే నేను రేవంత్ రెడ్డి గారి దగ్గరికి మరియు మరి కొండా సురేఖ గారి దగ్గరికి వచ్చి కమిషనర్ గారితో కూడా మాట్లాడతాను అని చెప్పడం జరిగింది.